ఇప్పుడు ఇద్దరు బిల్లు
అంటే ఇద్దరు పెట్టుకో, ఒకే ఇంట్లో ఇద్దరు పెట్టుకోవాల్సిందే.
పెట్టుకోవచ్చు.
అంటే రెండు సర్వీసులు కలిపి ఒకళ్ళు,
అది ఏంటంటే కస్టమర్ ఛార్జెస్, అది మనం వాడినా వాడకపోయినా కట్టాల్సింది ఉంటుంది. అదే మున్సిపల్ గారు అడిగింది. అట్లాగే అట్లయితే ఆ ఇంటి పని రసీదు ఏది పెట్టినా ఇమ్మీడియట్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరును కూడా మారుస్తాం. అలాగే పెట్టుకోండి.
అంటే ఇద్దరు అన్నదమ్ములు, మళ్ళీ అక్కడ తేడా ఉంది సార్, అన్నదమ్ములు ఇద్దరండి.
ఆ ఏడు వందల యూనిట్లకి రైతు బిల్లు రాదు. కానీ మిగతా ఇవన్నీ చూసారా, అవి స్విచ్ ఉంటుంది. మన అంటే కరెంట్ వస్తే సపోజ్ పెంకుటిల్లు ఉంది, పెంకుటిల్లు మీద మనం ఏం చేస్తాం మామూలుగా అయితే అక్కడ చూడండి వాళ్ళ పేరున మేము డిపార్ట్మెంట్ పరంగా ట్రాన్స్ఫర్ చేస్తాం. మీరు అందులో కూడా ఏ విధంగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అంటే ఇంకోటి కేబుల్స్ ఉంటాయి. అవి కేబుల్స్ మనకు తెలిసిందే, మన సర్వీస్ వేరే ఎప్పటి నుంచో పాత కేబుల్ పైన ప్యానల్ పాతి సంవత్సరం ఇరవై సంవత్సరాల గ్యారంటీగా ఉంటాయి. ఒక మధ్యలో ఉన్న ఒక స్విచ్ మాత్రమే అది ఫైవ్ అయితే ఆ ఇంటి పని రసీదు ఏది పెట్టినా ఇమ్మీడియట్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరును కూడా మారుస్తాం. అలాగే లోడు గతంలో మనం ఏం చేసాము, అవును అప్పుడు రెండు సర్వీసులు ఉన్నాయిగా, అవును రెండు ప్యానల్స్ పెట్టుకోండి.
రెండు సర్వీసులు ఉన్నాయి.
అప్పుడు
అంటే రెండు ఒక చిన్న ఇంటికి రెండు ప్యానల్స్ ఎంత సార్ చిన్న జనరల్గాను? అంటే ఖర్చు
మనం ఎంతకాలం నుంచి ఉన్నాం, పోవటానికి ఛాన్స్ ఉంది అని అంటున్నారు కానీ అది కూడా పోవటానికి ఛాన్సెస్ తక్కువ. విధంగా కట్టవసరం లేదు. ఇది సార్ అడగండి
రెండు సర్వీసులు ఉన్నాయి ఒకే ఇంట్లోనూ పెట్టుకుంటే ఇద్దరు ఉపయోగపెట్టుకోవచ్చా? అది తర్వాత
అనేది తెలుస్తుంది, ఇది జనరేట్ చేసింది సోలార్ నుంచి వచ్చింది తెలుస్తుంది. సో మనం మీటర్ యొక్క అవుట్పుట్ వస్తే సపోజ్ పెంకుటిల్లు ఉంది, పెంకుటిల్లు మీద మనం ఏం చేస్తాం మామూలుగా అయితే అక్కడ చూడండి
అంటే ఎలక్ట్రానిక్ గూడ్స్ కదండి, దాని లైఫ్ అంతవరకు ఇప్పుడు తయారు చేయగలిగారండి.
ఇన్వర్టర్ అంతవరకే ఉంటుంది. అంటే దానికి వారంటీ ఇస్తాం,
ఇది ఎలక్ట్రానిక్ గూడ్సే కదా సోలార్ కూడా.
సోలార్ ప్యానల్స్ వస్తాయి సార్ ముందు ముందు, బాగా డెవలప్మెంట్
వారంటీ ఉంటుందండి అది.
కాదు కదా, అది కూడా ఇరవై వేలు మాకు కన్ఫ్యూజన్ లేకుండా.
జరుగుతున్నాయి సార్.
పెట్టుకోవచ్చు.
ఎందుకంటే
మీరు కనెక్షన్కి దానికి సంబంధం ఏం లేదు సార్. మన మీటర్ ఉందా, సోలార్ నుంచి ప్యానల్ నుంచి వచ్చిన మీటర్కి ఇప్పుడు మామూలుగా అయితే మన మీటర్ ఓన్లీ మా దగ్గర నుంచి వాడుకున్నది మాత్రమే.
ఇది ఈ నియోజకవర్గంలో ఒక గ్రామం సెలెక్ట్ చేయమంటే నేనైతే ఒట్లూరు అయితే పెద్దది కదా చేద్దామని అడిగి అంబేద్కర్ గారిని అడిగితే అంత పెద్ద విలేజ్ని మనం చేయటం కష్టమైపోద్ది, మన సొంతూరు చేద్దామని చెప్పి ఆయనే నాకు సలహా ఇచ్చి మన ఊరిని సెలెక్ట్ చేశారు. నిన్నటి వరకు కూడా ఇది రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి పదకొండు వందల యాభై రూపాయలు ఫీజు ఉండేది. అది కూడా ఈరోజు మనకి లేదు. మీరు ఒక్క రూపాయి బిళ్ళ కూడా పెట్టక్కర్లేదు. అట్లా అని కరెంటు బిల్లు ఫ్రీ అవుతుంది ఇది పెడతాం వల్ల కూడా చెప్పను నేను.
మన చన్నీళ్ళకి వేడి నీళ్ళలాగా, వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా మనకి కొంత అవగాహన వస్తుంది, ఉపయోగపడుద్ది. బ్యాంకు వారు షరతు లేకుండా మూడు కిలోవాట్ వరకు కూడా, త్రీ కిలోవాట్ కదండి, మనకి అప్పిస్తున్నారు. అంటే మన తలకాయకి మనకున్న సర్వీస్ని నమ్మి మనకు వాళ్ళు ఏ ఆస్తులు పాస్తులు అడక్కోకుండా మనకు ఉండేటువంటి కరెంటు బిల్లే గ్యారంటార్ కింద పెట్టుకుని, ఎలాగూ ఈ కరెంటు ఉత్పత్తి అవుతుంది కాబట్టి ఉత్పత్తి అయినప్పుడు ఆటోమేటిక్గా మా అప్పు దాంట్లోనే రికవర్ అవుద్దనే ఉద్దేశంతో వాళ్ళు మనకు అప్పిస్తున్నారు. మరి ఇది ఉపయోగపడే విషయం. ముఖ్యంగా ఎస్సీ గారిని నేను కోరుకునేది ఏమిటంటే, వీటిల్లో వీళ్ళు వాడేటువంటి ప్యానల్స్లో ఏ దేనికి ఎక్కువ స్పాన్ ఉంది అనేది కూడా మీరు క్లియర్గా డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేసి అలాంటి దాన్నే నా ఊరికి ప్రిఫర్ చేసే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. మీరు ఫైవ్ ఇయర్స్కి ఆ స్విచ్ పోద్ది, పోయే అవకాశం ఉందని మీరు చెప్పారు డి గారు. అది కూడా పోవటానికి వీలు లేకుండా కావాలంటే ఇంకొక ఐదు వందలు వెయ్యి కట్టించుకోండి ఎక్స్ట్రా. మేము ఇది కొనాలంటే ఎక్స్ట్రా అవుతుందండి, ఇదైతే ఎంత అవుతుందంటే పోకుండా ఉండేదాన్నే కొని పెట్టండి. కావాలంటే ఐదు వందలు వెయ్యి మా వాళ్ళు తెప్పిస్తాను నేను, అదేం పెద్ద లెక్కలేదు కాదు. కానీ అత్తమానం పోయి మీకు ఫోన్ చేసి ఆర్డర్ రాక సమాధానం చెప్పక చూద్దాంలే అని ఇలాంటి పరిస్థితి అనేది ఎదురు పడకుండా ఉండే విధంగా మీరు కొద్దిగా సహకరించాలి. ఎందుకంటే ఒక మోడల్ విలేజ్గా మన నా ఊరిని నేను పెట్టినప్పుడు వాళ్ళు కూడా బోడంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ప్రతి పెంకుటిల్లుకి, ప్రతి షెడ్కి, ప్రతి బిల్డింగ్ని దీంట్లో కవర్ చేస్తాం. రాజకీయాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎవరైతే కన్జ్యూమర్ ఉన్నాడో ప్రతి కన్జ్యూమర్కి కూడా ఈ సోలార్ ప్యానల్ వేపించి వాళ్ళకి విద్యుత్తులో ఆదా అయ్యే విధంగా, దాంతోపాటు మనం సోలారు ఇంత ప్రభుత్వం ఎందుకు ఖర్చు పెడుతుంది సోలార్ మీద అనేది కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సోలార్ మీద అయ్యే కరెంటు కంటే ఈనాడు వాటర్ వల్ల కానీ, లేదంటే బొగ్గు వల్ల కానీ, ఇతర దాని వల్ల సహజ వాయువుల వల్ల వచ్చే దాని వల్ల కానీ అయ్యేటువంటి యూనిట్ యొక్క కాస్టు పెరుగుతుంది. మనకి ఇస్తుంది సబ్సిడీ అని మనం మీరు అనుకుంటున్నారు, దాని ద్వారా వాళ్ళకు వచ్చేటువంటి లాభం అది ఈ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు. కాబట్టి మనం సహకరించుకుంటే మనకి ఉపయోగం ఉంటుంది, అటు ప్రభుత్వానికి కూడా ఉపయోగం ఉంటుంది. మనం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.